ప్రోటీన్ లీకేజ్, ప్రోటీన్ లీక్ అవ్వడము మూత్రపిండ రోగాల్లో కనిపించే ప్రధానమైనటువంటి సమస్య. ఇదొక సమస్య కాకుండా మన మూత్రపిండాలు చెడిపోతున్నాయి అని మనకి ఐదు పది సంవత్సరాల ముందే చెప్పేస్తుంది. సో మనకి ప్రోటీన్ లీకేజ్కి యాభై రూపాయల టెస్ట్తో తెలిసిపోతుంది. సో ఇది తెలుసుకొని ప్రోటీన్ లీకేజ్ని తగ్గించుకోవచ్చంటే మన నెఫ్రోటిక్ సిండ్రోమ్, కిడ్నీ ఫెయిల్యూర్ అంత పెద్ద స్థాయికి వెళ్ళము. సో కిడ్నీ ఫెయిల్ అయిన తర్వాత కూడా ప్రోటీన్ లీకేజ్ అవుతూ ఉంటుంది. దీన్ని నియంత్రించుకోవడానికి ఏం చేయాలి అంటే మనం డైటరీ ప్రోటోకాల్ రూపొందించాము. ఆ డైటరీ విధానాన్ని వినియోగించుకొని ప్రోటీన్ ఇంటేక్ని తగ్గించుకోవాలి. దాంతోపాటు కొన్ని సప్లిమెంట్స్, ఉదాహరణకి విటమిన్ డి కానీ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ తీసుకోవడం ద్వారా, అలాగే కార్డిసెప్స్ మష్రూమ్స్ ఉంటాయి, దాని ఎక్స్ట్రాక్ట్ కూడా దొరుకుతుంది, ఇది కూడా ప్రోటీన్ లీకేజ్ని తగ్గిస్తుందని రీసెర్చ్లో ప్రూవ్ అయింది. సో వాటిని మనం ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా, ఫెర్మెంటెడ్ గార్లిక్ అంటే వెల్లుల్లి, ఊరబెట్టినటువంటి వెల్లుల్లి మన ఆహారంలో భాగంగా చేసుకుంటే కనుక ఇవన్నీ కూడా ప్రోటీన్ లీకేజ్ని తగ్గిస్తాయి. సో ప్రోటీన్ లీక్ అవుతుంది అన్నప్పుడే మనం అలర్ట్ అవ్వాలి. సో వైద్యుని సలహా మేరకు మనం సరైన మెథడాలజీని వినియోగించుకుని డైటరీ ప్రోటోకాల్ మనం అవలంబించుకుంటే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సో ప్రోటీన్ లీక్ అవుతుందని మనం నెగ్లెక్ట్ చేసేసి అది నెఫ్రోటిక్ సిండ్రోమ్గా మారినంత వరకు ఉంటూ ఉంచుకుంటే కనుక చాలా తీవ్రమైనటువంటి పరిణామాలను మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో నేను కూడా దీని మీద అనేక డైటరీ ప్రోటోకాల్ రూపొందించడం జరిగింది. ఈ డైటరీ ప్రోటోకాల్ మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా తినాలి, ఏ పూట ఏంటి అనేది తెలియజేస్తూ ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవాలనే అంశాలను కూడా కింద నేను డీటెయిల్డ్గా తెలియజేయడం అనేది జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా నేను ఈ కిడ్నీ డిసీజ్ మీద పనిచేస్తున్నాను. National Institute of Health and Family Welfare లాంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫైడ్ అయ్యి ఉన్నాను నేను. సో అవి వినియోగించుకోండి మీరు.